హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ శుభోదయం. నిన్న మనం ఒక గొప్ప శ్రీ భగవాను యొక్క ఉపదేశాన్ని ప్రారంభించాము. మొదట మూడు శ్లోకములు అనగా అశోచ్య నన్వశోచస్త్వం శ్లోకము నుండి దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర ఆ శ్లోకం వరకు దీనిని అశోక ఉపనిషత్ లేదా శోకనాశోపనిషత్ అంటారు. అంటే ఇది ఒక ఉపనిషత్. అందుకే మనం మొదటి అధ్యాయం సమాప్తమైన తర్వాత ఓం తత్సత్ ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు అన్నాం. అంటే శ్రీమద్ భగవద్గీతోపనిషత్ అనడానికి ఇది కారణం. సో పదకొండవ శ్లోకం నుండి ఇరవై ఐదు వరకు, ఇంకా చెప్పాలంటే ముప్పైవ శ్లోకం వరకు పూర్తిగా బ్రహ్మ విద్య అంటే ఉపనిషత్తులలో ఈ జీవాత్మ, పరమాత్మ, జగత్తు అంటే ఈశ్వర, జీవ ఈశ్వర జగత్తు మూడుగా విభజించి ఉన్నప్పటికీ వాటి స్వరూపంగా ఒక్కటే అని చెప్పేదే బ్రహ్మ విద్య. దానిని మహావాక్యముల రూపములో చెప్తారు. అంటే ఏమిటి? ఈ సృష్టి అంతటికీ మూల కారణం కేవలము చైతన్యమే. దాన్ని ప్రజ్ఞానం అంటారు. ఆ ప్రజ్ఞానం ఎలాంటిది అంటే మనం ఇంతకుముందు చూసాము, ఆ ఎరుక దానికి హద్దులు కానీ అవధులు కానీ ఏమీ లేవు. ఆ ఎరుకలో అనేక రూపములు, ఆకారములు, నామములతో ఈ కల్పన అనే సృష్టి జరుగుతూ ఉంది. కొంతకాలం పాటు ఉంటుంది, మళ్ళీ తనలో కలిసిపోతుంది. కాబట్టి వస్తుంది, ఉంటుంది, పోతుంది, వస్తుంది, ఉంటుంది, పోతుంది అంటే అది పూర్తి సత్యం కాదు.
మరి అది వచ్చేటప్పుడు ఏదో ఒకటి ఆధారం ఉంటుంది కదా, అది ఉండాలన్న ఆధారం ఉంటుంది కదా. ఆ వచ్చేది మళ్ళీ లయం అవ్వాలంటే దేనిలో లయం అవ్వాలి అంటే ఈ మూడు కాలములలో కూడా మార్పు లేకుండా స్థిరంగా, శాశ్వతంగా, సత్యంగా ఉన్నదే అది సత్ అంటారు, లేదా సత్యం, లేదా ఉనికి అంటారు. అది ఏ ఆత్మ నేనుగా స్ఫురిస్తున్నది మనకి. దానికి అద్దులు లేవు కాబట్టి, అనంతంగా ఉంది కాబట్టి దానిని బ్రహ్మ అంటారు. బృహత్తమత్వాత్ బ్రహ్మ అంటే అదే అన్నిటికంటే పెద్ద, దానికంటే పెద్దది ఏమి ఉండదు అనమాట. The big అంటారు ఇంగ్లీష్లో. అంటే ఈ ఎరుక చైతన్యకి ఏమంటారు? ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది ఒక మహావాక్యం, ఐతరేయ ఉపనిషత్తులో వచ్చింది. అది ఋగ్వేదానికి సంబంధించినది. ఈ ప్రజ్ఞానమే నువ్వై ఉన్నావు. జగత్ యొక్క సారాంశం కూడా తత్వం, అసలు తత్వం, జగత్ యొక్క అసలు తత్వం కూడా ఈ చైతన్యమే, ఉనికి. ఈశ్వరుని యొక్క అసలు సారభూత తత్వం కూడా ఈ చైతన్య ఉనికే. కాబట్టి అది ఏదో పరమాత్మ ఎక్కడో మేఘాల పైన ఎక్కడో కూర్చొని సృష్టి చేస్తున్నాడు అని ఇన్నాళ్ళు అనుకుంటున్న మనము, ఈశ్వరుడు దేవుడు ఎక్కడున్నాడంటే పైకి చేతులు చూపెట్టే మనము, అది ఎక్కడో లేదు, నీ శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, హృదయం కొట్టుకుంటున్న అన్నిటికీ మూలంగా ఆధారంగా ఉన్నటువంటి చైతన్య ఉనికే ఆ ఈశ్వరుని యొక్క చైతన్య ఉనికి సమానము, రెండు ఒక్కటే అని చెప్పడానికి తత్ త్వం అసి అంటే, తత్ అంటే ఆ పరమాత్మ ఈశ్వరు ఏదనుకుంటున్నావో అది త్వం నీవే అయి ఉన్నావు, ఎరుకుగా అయి ఉన్నావు, ఈ వ్యక్తిగా కాదు. ఆ ఎరుక, ఆ తెలివి, ఆ ప్రజ్ఞ అయినటువంటి ప్రజ్ఞతో సమానం నువ్వు, ఈశ్వరుడు ప్రజ్ఞతో సమానము. తత్వమసి, నువ్వే అది అయి ఉన్నావు. ఎప్పుడు అయి ఉన్నావు? నేను ఎప్పుడైనా ఎప్పటికైనా అలా అవుతానా, పొందుతానా? అదేం కాదు. అజ్ఞానంలో ఉన్నప్పుడు కూడా నువ్వు అదే అయి ఉన్నావు.
జ్ఞానం తెలుసుకుని గుర్తు చేసుకున్నప్పుడు కూడా నువ్వు అదే అయి ఉంటావు. అంటే అంటే మోక్షం అనేది ఎప్పుడో వస్తుంది అనే భావన ఇప్పుడే మీరు తీసేయాలి. మోక్షం అనేది ఇప్పుడు వచ్చేది కాదు. వస్తుంది అంటే ఏదైనా సరే అది పోతుంది ఏదో ఒక సమయంలో. ఎందుకు కాలంలో దానికి పరిమితి అవ్వకూడదు. కాలంలో వచ్చినవి ఏదైనా సరే పోతున్నాయి. కాబట్టి కాలానికి అతీతమైనటువంటి నీ స్వరూపం ఎరుక ఎప్పుడూ అయ్యే ఉన్నావు. అది కంటే వాస్తవానికి దానికంటే రెండోది ఏమీ లేదంటున్నారు కదా. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. సముద్రము ఉందనుకోండి, ఊహించుకోండి, అందరూ సముద్రం వెళ్ళుంటారు ఈ పాటికి. ఈ సముద్రం అనేది విశాలంగా ఉన్నది కదా. సముద్రాన్నే మనము ఒక ఈశ్వరుడుగా మనం భావించామనుకోండి, భావన చేసుకోండి, భావన. ఆ సముద్రములో అనేక కెరటములు, కెరటములు, బుడగలు, అలలు, నురగ, ఇవన్నీ సమూహం ఉన్నాయి కదమ్మా, ఉన్నాయి కదండి. వీటన్నింటినీ కలిపి ఒక నీటి ప్రపంచం అందాం, లేకపోతే ఒక నీరు ప్రపంచం. సముద్రం అనేది ఒక నీటి ఈశ్వర అనుకుందాం. మరి ఒక వ్యక్తిగత ఒక కెరటం పట్టుకుంటే దాన్ని నీటి జీవాత్మ అందాం. ఇప్పుడు మనం వివేకంతో ఆలోచించాలి. ఒక నీటి జీవాత్మను, ఒక కెరటాన్ని తీసుకొని దీని యొక్క స్వరూపం ఏమిటి అని పరిశీలిద్దాం. చివరికి మీకు తెలిసింది, నీరు కంటే భిన్నంగా ఏ కెరటము లేదు అని తెలుస్తుంది కదండి. ప్రతి కెరటాన్ని అలానే ఒక్కొక్క దాన్ని మనం పరిశీలిద్దాం. అన్నిటి యందు కేవలము ఒక నీరే అని తెలిసింది. సరే, మరి ఈ కెరటములు, అలలు, బుడగలు, తరంగాలు ఇవన్నీ కలిపి నీటి ప్రపంచం అన్నాం కదా. మరి వాటి అన్నిటి యొక్క సారం ఏంటి? నీరే. మరి పోనీ సముద్రం మొత్తం అంతటి యొక్క సారం ఏంటి? నీరే. అంటే నీరు రూపంగా కెరటము, ఆ మొత్తము రకరకాల కెరటాలు, అలలు, బుడగలన్నీ సముద్రము నీరు రూపములో ఒక్కటి.
అంటే కేవలం నీరే, దానిలో ఆ వాయువు వలన ఆ యొక్క డిస్టర్బెన్స్, కదలిక, స్పందన వలన అనేక రకాలుగా మనకి ప్రకటమవుతున్నాయి దృశ్యములుగా. ఇప్పుడు చూడండి, కేవల ఒక నిరాకారమైనటువంటి, ఎటువంటి గుణము లేని నిర్గుణమైనటువంటి, దృశ్యము కానటువంటి, రూపము లేనటువంటి, రంగు రుచి వాసన ఏమీ లేని శుద్ధ చైతన్యము, అది అల్టిమేట్ ఆఖరిగా ఉన్నటువంటి పరమాత్మ బ్రహ్మ అంటారు దాన్ని. అది వ్యవహారానికి పనికిరాదు. ఆ శుద్ధ చైతన్యం ఒక స్పందన, అంటే ఒక చిన్న డిస్టర్బెన్స్ అనే ఒక మాయ శక్తి. అంటే ఏమిటి? ఆ సత్వగుణ రజోగుణ తమో గుణాత్మకమైనటువంటి మాయా శక్తి. ఎవరి శక్తి? ఆ శుద్ధ చైతన్యముకున్నటువంటి ఒక శక్తి ఉంటే కేవలము మూడు గుణాల కలయిక ఉన్న దానిని మాయాశక్తి అంటారు కదా. అలాంటప్పుడు మొత్తము నైంటీ నైన్ అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది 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 అలా వేసుకుని వెళ్ళి, అంటే మొత్తము సత్వగుణం ఉండి మిగతావి రజోగుణము తమోగుణము ఇంచుమించుగా లేనట్టే ఉన్నటువంటి ఆ మాయ ద్వారా శుద్ధ చైతన్యం ప్రకటమైతే దానిని ఈశ్వర అంటారు. ఇది చాలా అవసరం మీ జీవితాంతము బ్రహ్మ విద్య అధ్యయనానికి. ఇవి మూల స్తంభాలు కాబట్టి చెప్పిందే చెప్తున్నట్టు ఉన్నది మీరు అనుకోవాలి, మీరు పట్టేయాలి ఈ విషయాన్ని. తర్వాత మీకు ఈ ఈ జీవితంలో వాళ్ళు శంకరాచార్యుల మఠాలవని పీఠాలవని ప్రపంచంలో ఏ ఫిలాసఫర్ తత్వవేత్త అవని మిమ్మల్ని షేప్ చేయలేరు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి, హృదయస్థానం పెట్టుకోవాలి. ఏంటవి? శుద్ధ చైతన్య ఎరుక వ్యాపించి ఉన్నది అంతటా. దాని నుండి కేవలము అత్యంత పూర్తి సత్వగుణం ప్రధానమైనటువంటి మాయ ద్వారా ఆ శుద్ధ చైతన్యం ప్రకటమై ఉంటే దానిని ఈశ్వర అంటారు. అలా కాకుండా సత్వగుణము కొంత, రజోగుణము కొంత, తమోగుణము కొంత, ఈ మిక్చర్, ఆల్ మిక్చర్ అంటాం కదా, మిశ్రమము, దాని ద్వారా శుద్ధ చైతన్యం ప్రకటమైనప్పుడు దాన్ని జీవాత్మ అంటారు.
సత్వగుణము కొంత, రజోగుణము కొంత, తమోగుణం మిక్చర్ అంటే మిశ్రమం. దాని ద్వారా శుద్ధ చైతన్యం, కేవల శుద్ధ చైతన్యం, దానిలో ఎటువంటి గుణము, ఎటువంటి ధర్మము, ఎటువంటి మార్పు, వికారము ఏమీ లేదు. శుద్ధ చైతన్యమే మిశ్రమము ద్వారా, రజో సత్వ తమో గుణం మిశ్రమం ద్వారా ప్రకటైతే, ప్రకటమైతే జీవాత్మ అంటారు. అలా కాకుండా మొత్తం తమోగుణం ప్రధానంగా ఉంటుంది, దానిలో ఏదో లేశమంత రజోగుణం సత్వగుణం ఉండొచ్చు. తమోగుణం ప్రధానమైనప్పుడు అదే శుద్ధమైన చైతన్యం ప్రకటమైతే దాన్ని జడ పదార్థములు అంటారు. మొత్తం తమోగుణ ప్రధానంగా ఉండి సత్వగుణం రజోగుణం తక్కువ, అసలు లేశమంత ఉన్నాయో లేవో అనుకుంటే ఆ మాయాశక్తి ద్వారా ఆ శుద్ధ చైతన్యమే ప్రకటమైతే దాన్ని జడ పదార్థములుగా ఉన్నటువంటి జగత్తు అంటారు. ఇప్పుడు చూడండి, మూడు వచ్చాయి. ఒకటే శుద్ధ చైతన్యం. సత్యం ఏంటి? ఒకటే శుద్ధ చైతన్యం, ఒక్కటే సత్యం. అందుకే ఏకమేవ అద్వితీయం, ఏకమేవ ఒక్కటే, రెండోది లేనిది, అద్వితీయం ఏంటి? శుద్ధ బ్రహ్మ. అందుకే ఆ శుద్ధ చైతన్యం ఎప్పుడు ఉంటది కాబట్టి దానికి శరీర శరీరముతో ఆధారపడి లేదు. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. అందువలన ఆ శుద్ధ బ్రహ్మ ఎరుకని ఆత్మారామ అంటాం. అంటే దాశరథి రామ రాకముందే శుద్ధ చైతన్యంగా ఆత్మారామగా ఉన్నారు. వేదములలో వేదములకే మూలకర్తగా ఉన్నటువంటి ఆత్మారామ నిత్య నిరంతరము ఉన్నారు. ఆయన సరయూ నదిలో కలిసిపోయారంటే కేవలము శరీరము ఉపాధే పోయింది. ఆత్మారామ అమృతం, అమృతస్య పుత్రాహ, మీరందరూ కూడాను ఆ అమృతం యొక్క పుత్రులు, మీరు కూడాను అమృతత్వమే. అందువలన అర్జునుడికి ఏమంటున్నాడంటే శ్రీకృష్ణ, హే అర్జున, ఆత్మస్వరూపంగా ఎరుకగా భీష్మ ద్రోణులకు చావు లేదు, ఎప్పుడూ లేదు, వాళ్ళకి అసలు లేనే లేదు అసలు పూర్తిగా. దేంతో, దేని ద్వారా? ఆత్మ అనుకుంటే ఆత్మస్వరూపంగా ద్రోణ భీష్ములు కృపులు కృపాచార్య కర్ణాది యోధులు అందరూ కూడా ఆత్మస్వరూపంగా వాళ్ళకి మరణం లేదు. మరి మరణం దేనికి?
ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి శరీరాలు వస్తున్నాయి, పోతున్నాయి. అంటే అది నిత్యం కాదు, అనిత్యం. అనిత్యమైనటువంటి శరీరాలకే మరణం కదా, నిత్యమైనటువంటి ఆత్మకు మరణం లేదు. మరి అనిత్యమైనది పోతుందని తెలిసి కూడా పోయిన దాని గురించి దుఃఖిస్తారా? జ్ఞానులు దుఃఖించరు. అశోచ్య అన్వశోచస్త్వం. అశోచ్య అంటే ఆత్మస్వరూపములుగా ఉన్నటువంటి ద్రోణ భీష్ముల గురించి నువ్వు శోకించకూడదు, కానీ నువ్వు శోకిస్తున్నావు. అదేవిధంగా శరీరం అనేది ఎప్పుడు మరణించేదని ముందే మనకు తెలిసి దాని గురించి మనము శోకించడం దేనికి? జ్ఞానుల దాని గురించి శోకించరు. కాబట్టి శరీరంతో మరణించిన వాళ్ళైనా ఆత్మగా ఉంటారు. కాబట్టి ఇప్పటికి ఇంకా శరీరం మరణించకుండా శరీరంతో ఉన్నప్పటికీ వాళ్ళ మీద కానీ, శరీరం కోల్పోయినటువంటి ఆత్మస్వరూపులు కానీ, ఈ రెండింటికి కూడా పండితులు అంటే జ్ఞానులు శోకించరు, బాధపడరు. నీవు శోకిస్తున్నావంటే నీకు ఈ విషయం తెలియదు, కానీ అన్నీ తెలిసిన విధంగా మేకపోతు గాంభీరంగా ధర్మ పలుకులు పలుకుతున్నావు, ధర్మవాక్యాలు అని మొట్టమొదటిసారి ఒక షాక్. ఎంత షాక్ ఇచ్చాడంటే శ్రీకృష్ణుడు, ఒక్కసారి ఈ శరీరమే అంత సంబంధం, ఈ శరీరంతోనే మనకి కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, సమస్త జగత్తు అంతా ఈ శరీరమే మనకి సంబంధము. ఈ శరీరం నుండి లోపలికి వెళ్ళి ఇప్పటికిప్పుడు మీ శరీరాన్ని చంపేయవలసిన పని లేదు, కానీ వివేకంతో లోపలికి దృష్టి పెట్టి చూస్తే ఇప్పుడు కూడా మీకు ఎవరితో సంబంధం లేదు. ఈ సృష్టి అంతా మీరే కాబట్టి రెండోది లేదు. కాబట్టి సంబంధం ఉండాలంటే రెండు ఉండాలి. మరి ఆత్మ ఒక్కటే సత్యము, నిత్యము, మిగతాది ఏది కూడా రెండోది అనేది లేదు. సత్యంగా నిత్యంగా ఉండేది లేదు. కానీ కొంతకాలం పాటు ఉంటున్నాయి,
అశోచ్యాన్వశోచస్త్వం దగ్ధావాంశ్చ భాససే గతాసూనగతాసూనశ్చ
పోతున్నాయి. ఇప్పుడు చెప్పండి, కెరటం కెరటముగా మనం భావన చేస్తే మనం దుఃఖ సాగరంలో సంసారంలో ఉంటాము. ఎందుకు? ఇంకో పెద్ద కెరటం వచ్చి ఈ కెరటాన్ని కొడుతుంది, వాళ్ళు వచ్చి దోపిడీ చేస్తున్నారు.
పండితః.
నేను ఈ నేను పేదవాడిని, నేను బలహీనుణ్ణి, బలవంతులుగా వచ్చి కొడుతున్నారు. అంటే కెరటంగా భావన చేస్తే నేను అల్పుడును. అదే కెరటము నేను నీరుని, నేను కెరటము కాదు, నేను నీరు, నా స్వరూపము అసలైన స్వరూపము నీరు. నీరుగా నేను ఎప్పుడూ ఉంటాను. కెరటం ఉన్నప్పుడు ఉంటాను, కెరటం లేనప్పుడు ఉంటాను. కాబట్టి నీరుగా తెలుసుకోవడం అనేది మోక్షము. దేనికి? కెరటం అనే జీవికి నేను నీరుగా అని తెలుసుకుంటే అది మోక్షము. ఇప్పుడు కెరటంకి ఏ కెరటమా, నీవు ఆ సముద్రంగా ఉన్నది, సముద్రం పెద్దవాడు నా ఈశ్వరుడిని భావిస్తున్నావు కదా సముద్రంకి నువ్వు. వాస్తవానికి ఆయన యొక్క సముద్రం యొక్క స్వరూపము నీ స్వరూపమై ఉన్నది. తత్వమసి అన్నాననుకో కెరటంకి, ఓహో నేనే సముద్రం అన్నమాట. తప్పు, నువ్వు సముద్రం కాదు. అదేంటి స్వామి, ఇప్పుడు మీరే కదా అన్నారు నేను సముద్రం అని. నువ్వు సముద్రం కాదు కెరటమా, సముద్రము యొక్క స్వరూపమైనటువంటి నీరు నువ్వు అవుతావు, సముద్రం కాలేవు. అంటే ఏంటి? నీ కెరటము అనే భావన విడిచిపెట్టాలి, అక్కడ సముద్రం అనే భావన విడిచిపెట్టి రెండింటికి మధ్య ఉన్నటువంటి సంబంధం నీరు ద్వారా ఒకటవుతారు. ఇప్పుడు మిత్రులారా మీరందరూ గమనించండి, మీకు ఎన్ని ఓట్లు ఉంటాయి? ప్రతి ఒక్కరికి ఒకే ఓటు ఉంటుంది. సిటిజన్ ఆఫ్ ఇండియా ఒకే ఓటు హక్కు. ప్రధానమంత్రి మన దేశానికి ఉన్నారు ఒకరు, నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఎన్ని ఓట్లు ఉంటాయి? పెద్దవాడు కాబట్టి పది ఓట్లు ఉంటాయా? ఉండవు, ఒకే ఓటు ఉంటుంది. ఆయన భారతీయుడే, మనము భారతీయులమే. భారతీయులుగా ఓటు హక్కు సిటిజన్గా మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమానము. కానీ నేను అలాగ అనేసరికి అయితే నేను ప్రధానమంత్రి అన్నారనుకోండి, తప్పు. ప్రధానమంత్రి అనేది ఆయనకి శాశ్వతంగా ఆయనతో పాటు ఉండేది కాదు, అది అనిత్యము, అది ఒక ఉపాధి, అది ఒక ఉపాధి, అది ఒక చొక్కా లాంటిది, ఒక సీర జాకెట్ లాంటిది, అది మార్చుకోవచ్చు. మరి ఐదు సంవత్సరాలు పోతే ఆయన దిగిపోతారు, అప్పుడు ప్రధానమంత్రి అనడానికి వీలు లేదు ఆయనకి. కాబట్టి మనందరికీ ఎక్కడ తప్పు అవుతుంది బయట, శివోహం అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈశ్వరుడైనటువంటి శివ నువ్వు అంటావా, ఎంత ధైర్యం నీకు, ఎంత అహంకారము అజ్ఞానము, నువ్వు శివ ఏంటి అంటారు. నేను త్రిశూలం పట్టుకొని మీరు ఊహించుకున్నటువంటి శివ నేను కాదు, కానీ ఆయనలో ఉన్నటువంటి ఎరుక, ఆ చిదానంద రూప అంటే ఈ స్థూలము సూక్ష్మము కారణము దాటి లోపలకు ఉన్నటువంటి ఆ ఎరుకను నేను, ఆ ఎరుకే అసలైనటువంటి శివ. మనం దృశ్యంగా ఊహించుకొని చూస్తున్న శివ ఒరిజినల్ శివ కాదు, అది ఉపాధితో కూడి ఉన్న శివ. కాబట్టి మీ ఉపాధి అయినా ఆయన ఉపాధి అయినా శాశ్వతం కాదు. కాబట్టి శరీరములన్నీ వస్తున్నాయి పోతున్నాయి. ఈవెన్ అజ్ఞానికి కూడాను శరీరం వస్తుంది పోతుంది, జీవాత్మ అనేది అజ్ఞానికి కూడా శాశ్వతమే. మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను, నేను విన్నాను, చాలా మంది నా దగ్గరకు వచ్చి చెప్పారు. రమణ మహర్షి తను ఆత్మస్వరూపతత్వాన్ని దర్శించారు. వాళ్ళ అమ్మగారికి ఉన్నటువంటి అనేక కర్మబంధనములు పాపములన్నీ నిర్మాల్యం చేశారు, నాశనం చేశారు. ఆ అమ్మగారికి కూడా, వాళ్ళ అమ్మగారికి కూడా మోక్షం ఇచ్చేశారు. తరువాత దేహాన్ని విడిచిపెట్టిన తరువాత ఒక జ్యోతి రమణ మహర్షి నుంచి బయటికి వచ్చి అలాగా అరుణాచలంలో కలిసింది అన్నారు. దీనికంటే పెద్ద అబద్ధము ఈ సృష్టిలో ఇంతవరకు ఇంకా పుట్టలేదంట. గిన్నీస్ బుక్ రికార్డులు కూడా దీనికి తక్కువే. ఎందుకంటే ఆ జ్యోతి సూక్ష్మ శరీరం అనేది ఎవరికి కనిపించదు. తర్వాత ఎవరికి సూక్ష్మ శరీరం బయటికి వెళ్తుంది? అజ్ఞానులకు వెళ్తుంది. ఆత్మస్వరూపతత్వం తెలుసుకున్న వారికి వేదం ఏం చెప్పిందంటే, ఇక జ్యోతులు బయటికి వెళ్ళడాలు మరుండవు. అసలు శరీరం విడిచిపెట్టక ముందే నేను సర్వాంతర్యామి సర్వవ్యాపి అని స్పష్టంగా దర్శించి ఉన్నటువంటి జీవన్ముక్తులకి ఇక జ్యోతులు మీరు చూస్తున్నవి అన్ని ఊహా కల్పన. కాబట్టి వాళ్ళ ప్రకారంగా నిజంగా రమణ మహర్షి యొక్క జ్యోతి బయలుదేరి వెళ్ళిందంటే ఆయన అజ్ఞానిగా మనమే తెలుసో తెలియక మనమే ప్రూవ్ చేస్తున్నాం రమణ మహర్షి అజ్ఞాని అని. కాబట్టి రమణ మహర్షి మీద ఎవరికైనా గౌరవం ఉన్నది అనుకుంటే జ్యోతి వచ్చి అరుణాచలంలో కలిసిందని మాత్రం ఇప్పుడు అనొద్దు. ఎందుకంటే ఆయన శరీరం ఉన్నప్పుడే శరీరాన్ని ఎప్పుడు ఒప్పుకోలేదు, ఈ ఇంద్రియములు ఎప్పుడు ఒప్పుకోలేదు, ఈ మనసుని బుద్ధిని ఎప్పుడు కొట్టి పడేశారు ఆయన. ఎవరు అడుగుతున్నారు ఈ ప్రశ్న అని. ఇవన్నీ తీసేస్తే ఎరుక కేవలం దాన్ని మనకు ఉపనిషత్తులు ఏం చెప్పారు? అశబ్దమస్పర్శమరూపమవ్యయం తథారసం నిత్యమగంధవచ్చయత్ అన్నారు. అంటే మీ ఎరుక దానికి రూపము లేదు, దానికి శబ్దం లేదు, దానికి రంగు లేదు, దానికి రుచి లేదు, దానికి వాసన లేదు, అది భావన కాదు, అది ఆలోచన కాదు, అది కోరిక కాదు, దానికి మనస్సు బుద్ధి తెలుసుకోలేవు, ఇంద్రియముల ద్వారా చూడలేదు. నువ్వు జ్యోతిని దేని ద్వారా చూసావు? మీ నేత్రముల ద్వారా చూసావు. కాబట్టి అది తప్పు. ఈ మాత్రం తెలుసుకుంటే చూసారా ఎంత అద్భుతాలు జరుగుతున్నాయి. ఇది గనక మీరు స్పష్టంగా నిష్టలోకి తెచ్చుకుంటే ఆడుతూ పాడుతూ పనిచేసి అనే విధానంలోకి వెళ్ళిపోతారు. ఎందుకు? ఏది జరిగినా మీలో ఒక దిగ్ దిగ్భ్రాంతి జరగదు, ఒక శోకం అనే ఒక షాక్ గురవరనమాట. ఏది జరుగుతున్నా ఓహో ఓకే అంతా కూడాను ఆ ఈశ్వరు ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది. అప్పుడు మీరు ఏం ప్రార్థన చేస్తారు పూజలు చేసేటప్పుడు? ఓ ఈశ్వర, ఏదైతే మార్పు చెందుతుందో, ఏదైతే అవన్నీ జరుగుతుంటాయో వాటిని నేను అంగీకరించే శక్తిని నాకు ప్రసాదించు. ఏమంటారు? ఓ ఈశ్వర, ఏదైతే ఏదైతే నేను ఆపలేనో, ఏదైతే నేను మార్చలేనో, ఏదైతే నేను మార్చలేనో కాబట్టి దాన్ని అంగీకరించే ఒప్పుకునే శక్తి నాకు ప్రసాదించు. అదేవిధంగా ఏదైతే నేను మార్చగలనో ప్రయత్నంతో, ఏదైతే నేను మార్చగలనో ప్రయత్నంతో ఆ మార్చేందుకు కావలసిన శక్తిని నాకు ప్రసాదించు. ఏదైతే నేను మార్చలేనో ఒప్పుకునే అంగీకరించేందుకు నాకు ఆ సామర్థ్యాన్ని ఇవ్వు అని మనము ఈశ్వరుని ప్రార్థించాలి. దీని ప్రకారంగా మీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలి ఇప్పుడు చూడండి. మీ జీవితంలో అనుకోకుండా మీకు ఇష్టం లేకపోయినా కొన్ని కోరికలు కలుగుతాయి, కొన్ని ఆలోచనలు వస్తాయి, కొంతమంది వ్యక్తులు వస్తారు, కొన్ని వస్తువులు వస్తాయి. అన్నీ కూడాను మీరు కొన్నిసార్లు మీకు ఇష్టం లేకున్నా, మీరు కోరుకోకున్నా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఎందుకు? మీ అనుమతి అక్కర లేకుండా. అంటే ఏది వచ్చినప్పటికీ అది మీ చేతిలో లేదు కాబట్టి, మీ నిర్ణయం పైన ఆధారపడి లేదు కాబట్టి ఆగతం సూత్రం రాసుకోండి. తర్వాత ఆగతం స్వాగతం కుర్యాత్. ఏది వచ్చినప్పటికీ అది మంచి అయినా చెడైనా మీ యొక్క నిర్ణయము, మీ యొక్క ఇంట్రెస్ట్, అంటే మీకు ఇష్టం లేకున్నా కొన్ని బలవంతంగా వచ్చినప్పుడైతే ఆగతం స్వాగతం కుర్యాత్, ఏది వచ్చినప్పటికీ. ఎందుకంటే అది మీ ఇష్టంతో రాలేదు, మీరు కోరుకొని తెచ్చుకునేది కాదు. ఏది వచ్చినప్పటికీ ఆగతం స్వాగతం కుర్యాత్, గచ్చంతం నా నివారయేత్. ఒకవేళ కొన్ని మనం గట్టిగా పట్టుకొని ఉంటాము, అయినప్పటికీ వెళ్ళిపోతుంటాయి. అవి మీ యొక్క ఆలోచనలవని, మీ కోరికలవని, మీ వస్తువులవని, వ్యక్తులు అయినా మీరు కోరుకోకుండానే వెళ్ళిపోతుంటాయి, జారిపోతుంటాయి. అంటే ఏంటి? గచ్చంతం నా నివారయేత్. ఏదైతే జరగాల్సింది, మారాల్సింది నిర్ణయం అయిపోయిందో మీరు అడ్డుకోవడం వలన మీకు దుఃఖము, బాధ తప్ప ఏమీ మిగలదు. అది నిలబడేది కాదు. ఎందుకు? అది డిసైడ్ అయిపోయింది వెళ్ళిపోవడానికి. ఏదైనా సరే అది మీ ఆలోచన అంతరంగిక విషయ విషయమైనా, బాహ్య విషయమైనా, వ్యక్తులైనా, వస్తువులైనా, ఈ జ్ఞానం అనేది మీకు స్పష్టమైపోవాలి. అప్పుడు అంతా కూడాను ఈ యొక్క లీలా ప్రపంచానికి రచనాకారులు మీరవుతారు. అప్పుడు భగవంతుడు, ఈశ్వరుడు, సృష్టికర్త అని బ్లేమ్ ఎవరికి చెయ్యరు. మీ మీద మీరే బ్లేమ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీకంటే ఆ ఎరుకు కంటే భిన్నంగా ఈశ్వరు ఎక్కడా లేరు. ఈశ్వరుడే మీ హృదయస్థములో ఎరుకుగా ఉన్నాడు. ఎక్కడ ఎక్కడ చెప్పారు గీతలో? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్ర రూఢాని మాయయా అని చెప్పారు. మొత్తం గీత మొత్తం ఉపనిషత్తులు చెప్పారండి. అయితే ఈ తత్వంతో మనం ఎలా వ్యవహరించాలి, ధర్మ అనుష్ఠానం ఎలా చెయ్యాలి, మన కర్తవ్య కర్మలను ఏ విధంగా చెయ్యాలి అనేది ఒక క్రమబద్ధంగా చెప్పడం జరిగింది. కాబట్టి మనం రేపటి నుండి ఈ యొక్క బ్రహ్మ విద్య పోర్షన్ ఏదైతే ఉందో ఇరవై ఐదు శ్లోకాల వరకు పూర్తిగా జీవ బ్రహ్మ ఐక్యతత్వం ఉంటుంది. దీనికి మీరు సిద్ధపడి ఉండాలి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.